నమస్తే, welcome to Hit T V. Marriage ఈ విషయం మాట్లాడుకుంటే కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. కానీ అలాంటి సందర్భం ఒకవేళ విడాకులు తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ కలవాలి అనే సందర్భం ఏమైనా వస్తే కనుక ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సి వస్తుంది, అలానే ఎంత టైం పీరియడ్ లో కలవాల్సి వస్తుందో మనతో పాటు లాయర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, డివోర్స్ అంటే భార్యాభర్తలు ఒకవేళ డివోర్స్ తీసుకొని విడిపోవాలనుకున్న తర్వాత మళ్ళీ కలవాలనుకున్న సిచ్యువేషన్ లో అంటే section nine Hindu marriage act ఏం చెప్తుందంటారు?
As per the Hindu marriage act కానీ ఏ యాక్ట్ కానీ, once dividing the rule poles of the divorce by the court ఇస్తే సిక్స్ మంత్స్ పీరియడ్ ఇస్తారు, తర్వాత డైవర్స్ ఇస్తారు జడ్జి గారు.
అవును,
ఆ లోగా మీకు మనసు మార్చొచ్చు, నాకు మనసు మారొచ్చు, ఎందుకు తగులని పెద్దలు కూడా కాంప్రమైజ్ చేయొచ్చు. కలిసిపోవడానికి ఆ సిక్స్ మంత్స్ లోపల మీరు కలవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు.
డివోర్స్ ఇచ్చే లోపల.
లోపల సిక్స్ మంత్స్ లోపల మీకు అవకాశం ఇస్తారు.
ఓకే,
ఆ లోపల వచ్చి కోర్టు సబ్మిట్ చేసుకోవచ్చు, మేము విడిపోతున్నాము కాబట్టి మాకు డైవర్స్ కావాలని మీరు అడగచ్చు. ఒక పాయింట్. రెండు, తర్వాత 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 మ్యూచువల్గా ఇప్పుడు సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత ఇల్లీగల్ అయిపోతుంది జనరల్గా.
divorce తర్వాత. అవును,
సిక్స్ మంత్స్ లోపున మీరు కూడా ఆయన కూడా ఇష్టం లేకపోయినా ఒకరికి ఇష్టం వచ్చిందనుకో, అప్పుడు సెక్షన్ నైన్ కూడా అప్లై చేసుకోవచ్చు. నాకు అమ్మాయి కావాలి, నాకు హ్యాపీగా ఉంది ప్రేమ, ఆమె మీద ఏం డౌట్ లేదు, నేను పోషించుకుంటాను, నా తల్లని నాకు ఇవ్వండి, నా భర్త నా మిస్సెస్ మాకు ఇవ్వండి అని కోర్టులో వేసుకునే అర్హత ఉంది,
hindu marriage act అంటే మళ్ళీ భర్త గాని భార్య గాని వచ్చి అప్పీల్ చేసుకోవాలి.
వేసుకో చేసుకోవచ్చు మిస్సెస్ కానీ హస్బెండ్ కానీ.
ఓకే ఓకే హస్బెండ్ అలాంటప్పుడు కోర్టు మళ్ళీ నోటీస్ ఏమైనా పంపిస్తుందా సార్?
ఆ నోటీస్ ఆ నోటీస్ మామూలు కావాలి.
ఓకే
ఓకే, రెండోది ఏంటంటే సపోజ్ మీరు ఈరోజు వేరే పెళ్లి చేసుకున్నారనుకో, ఆరు నెలల తర్వాత నేను ఇంకో వేరే పెళ్లి చేసుకుంటున్నాను అనుకో, సెక్షన్ ఫైవ్ కింద నోటీస్ పంపించాలి. ఆ నోటీస్ పంపించబోయి ఇల్లీగల్ అయిపోతే మీ పెళ్ళి. That is law, Hindu marriage act ప్రకారంగా section five.
okay so పెళ్ళి okay okay so section nine వచ్చేసరికి ఆరు నెలల ముందు పెళ్లి చేసుకుంటే లీగల్ అవుతుంది, ఒకవేళ కాకపోతే మాత్రం ఇల్లీగల్ అయిపోతుందంట. సో సెక్షన్ ఫైవ్ కూడా క్లియర్ కట్ గా చెప్తుంది. So thank you sir, thank you so much.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.